నా పేరు రాజు, మిట్టపల్లి రాజు. అందరూ డప్పు రాజు అంటారు. అప్పుడప్పుడు సరదాగా కూడా నేను పాటలు కూడా పాడుతూ ఉంటాను. నేను దినదినానికి కళాకారులు అంతరించిపోతుండ్రు. నా తరపున ఒక చిన్న పాట. పూనోయమ్మ నేను దర్బూనోయమ్మ, దప్పునోయమ్మ నేను దర్బూనోయమ్మ, కాలు నిండా గజ్జ గట్టేటోళ్ళము, చిందులేసి ఆటలాడేటోళ్ళము, కాలు నిండా గజ్జ గట్టేటోళ్ళము, చిందులేసి ఆటలాడేటోళ్ళము, చెమట నీరు గార్చేటోళ్ళమమ్మా. గల్లు గల్లు అంతంటే డప్పు మూత మోగుతుంటది, గల్లు గల్లు అంటంటే డప్పు మూత మోగుతుంటది. మీ గురించి చిన్న పాట. ఆ రోజులల్లో ఒక ఊపు ఊపిన పాట ఈరోజు మీ ముందు పాడబోతున్నా, చూసి లైక్ చేయండి. కొండల్లో కోగిలమ్మ ఓ కోగిలమ్మ, విరుల జాగల రాగమెత్తవమ్మ, కుతకుసి ఎర్ర జెండ పాట పాడమమ్మ, చక్కని జాగల తల్లి ఎర్రని జెండమ్మ, ఎర్రెర్రని జెండమ్మ, కంటికి రెపోలు కాపాడుకుంటామమ్మా, కంటికి రెపోలే కాపాడుకుంటామమ్మా, ఓలే ఓలే ఓలియ ఓలా ఓ ఓలే ఓలే ఓలియ ఓలా.
ఇప్పుడు ఆ రోజులల్లో సిపిఎం పార్టీలలో చేసినావా బాబాయ్? అప్పుడు ఎట్లుండేది?
ఒకప్పుడు బాగా ఊపు ఉండేది.
ఊపు అంటే నార్మల్గా ఎట్లా చూసేది మనుషులు సిపిఎం పార్టీ?
అంటే అప్పుడు అప్పుడు ఒకప్పుడు బాగుండేది. జనాలల్లో కూడా స్పందన కూడా పెరిగేది, కళాకారులు కూడా కొంచెం తయారయ్యేది.
ఉమ్.
ఒకప్పుడు ఎంతో కష్టపడ్డా, డప్పులు కొట్టుకుంటూ, చెమట నీరు కార్చుకుంటూ, పిల్లల్ని పోషించుకుంటూ ఇట్లా చిన్నగా బతికిన.
ఆ. ఉమ్. అవునా? నీకు ఎంతమంది కొడుకులు బిడ్డలు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఒకడు.
వాళ్ళు చిన్న పిల్లల్ని వేసుకొని ఒకప్పుడు నేను గుడిసె వేసుకొని ఇట్లా డప్పు నేర్చుకుంటూ నేర్పించుకుంటూ వాళ్ళు పెట్టే బుక్కెడు అన్నం పెడతా అంటే తినుకుంటూ బతికిన.
అవునా? ఎక్
కానీ వాళ్ళు కూడా నాకు ఎంతో సాయం చేసిండ్రు. కార్యకర్తలు కానీ, ఇళ్ళల్లో గుడిసెలేసిన వాళ్ళు కానీ నాకు కూడా ఎంతో సాయం చేసిండ్రు. నా చిన్న పిల్ల పిల్లలకు కూడా కొద్దిగా సాయం చేసిండ్రు. వాళ్ళ తరపున నేను కొద్ది రోజులంతా కష్టపడ్డా.
అవునా? ఏ సిపిఎం పార్టీలో చేసేదా నువ్వు?
సిపిఎం పార్టీలో పోయినా. బయట కూడా
అప్పుడు ఆ రోజులలో ఎట్లుండే సిపిఎం పార్టీ?
ఆ రోజులల్లో బాగుండే. ఒకప్పుడు పబ్లిక్ అన్నది కూడా జనాలలో స్పందన కూడా బాగుండే ఒకప్పుడు.
ఆ,
ఇప్పుడు నాలుగు ముక్కలు పడతారు.
ఏ పాడు.
ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లని జాబీలమ్మ, తెల్లని మల్లేరమ్మ, విడబూసిన జాజి కొమ్మ, నా కొడుకు ఏడైనా కనిపించిందా, నేననుకుని నీ ఒడిలోని చేయండి, షేర్ చేయండి, డప్పు కళాకారులని ఆదరించండి. జై భీమ్.
కానీ తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి.